తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
war two సినిమాను ప్రకటించిన కొత్తలో ఇది బాక్సాఫీస్ రికార్డులను తిరగరాస్తుందనే అంచనాలు తారాస్థాయిలో ఏర్పడ్డాయి. Hrithik Roshan and junior N T R లాంటి క్రేజీ కాంబినేషన్ కుదరడం వల్లే అప్పట్లో ఆకాశమే హద్దుగా భారీ క్రేజ్ వచ్చి పడింది. హృతిక్ తారక్ దెబ్బకు అటు హిందీ గడ్డ ఇటు సౌత్ గడ్డ దద్దరిల్లిపోవడం పక్కా అని సినీ ప్రియులు లెక్కలు కూడా వేసుకున్నారు. తీరా సినిమా రిలీజ్ అయ్యాక చూస్తే బాక్సాఫీస్ వద్ద అందుకు పూర్తి భిన్నంగా ఫలితాలు నమోదయ్యాయి. కలెక్షన్ల తాండవం చేస్తుందనుకున్న ఈ war two cinema negative talk కారణంగా బోల్తా కొట్టేసి చివరికి డిజాస్టర్గా నిలిచింది. ఆశించిన స్థాయిలో ఈ సినిమా ఆకట్టుకోకపోవడం వల్లే కేవలం వారం రోజుల థియేట్రికల్ రన్లోనే తట్టాబుట్టా సర్దేసే స్టేజ్కి చేరిపోయింది. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం ఆరు రోజుల్లో ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని కేవలం నలభై ఒక్క కోట్ల షేర్ వసూళ్లను రాబట్టింది. లాంగ్ వీకెండ్ కావడంతో తొలి నాలుగు రోజుల్లో ఈ war two cinema box office వద్ద చెప్పుకోదగ్గ కలెక్షన్లనైతే నమోదు చేయగలిగింది. తొలి రోజు ఇరవై రెండు కోట్లు, రెండో రోజు తొమ్మిది కోట్ల ముప్పై లక్షలు, మూడో రోజు ఐదు కోట్ల పది లక్షలు, నాలుగో రోజు మూడు కోట్ల అరవై లక్షల షేర్ కలెక్షన్లను కలెక్ట్ చేసింది. కానీ వర్కింగ్ డేస్లోకి అడుగు పెట్టాక కలెక్షన్లు పాతాళానికి పడిపోయాయి. ఐదో రోజు డెబ్బై ఒక్క లక్షలు రాగా ఆరో రోజు నలభై ఏడు లక్షల షేర్ మాత్రమే వచ్చింది. ఎన్టీఆర్, హృతిక్ లాంటి ఇద్దరు స్టార్ హీరోలు ఉన్నప్పటికీ కలెక్షన్లు ఇంత దారుణంగా వచ్చాయంటే సినిమాను జనం ఎంతలా రిజెక్ట్ చేశారో అర్థం చేసుకోవచ్చు. నిజానికి యూట్యూబర్లు, రివ్యూవర్లు చెప్పినట్టు ఈ సినిమా మరీ అంత ఘోరంగా లేదు. ప్రేక్షకులకు కావాల్సిన వినోదాన్ని అయితే ఇచ్చింది. ఫ్యూజులు ఎగిరిపోయే మలుపులు, ఉత్కంఠభరితంగా సాగే స్క్రీన్ ప్లేతో ఈ సినిమా ఆద్యంతం ఆకట్టుకోవడంలో విజయవంతం అయ్యింది. కానీ యాక్షన్ సన్నివేశాలే తేడా కొట్టేశాయి. సినిమాటిక్ లిబర్టీని ఎక్కువగా తీసుకోవడంతో యాక్షన్ సీన్లు కొంతవరకు తేలిపోయాయి. అయితే కంటెంట్ పరంగా మాత్రం ఈ సినిమా ఆకట్టుకోగలిగింది. అయినా ఎందుకో ఈ సినిమా చూసేందుకు ప్రేక్షకులు అంతగా ఆసక్తి చూపించలేదు. బహుశా తొలి రోజు యూట్యూబర్లు, రివ్యూవర్లు మరీ దారుణమైన రివ్యూలు ఇవ్వడం వల్లే ఈ సినిమా బోల్తా కొట్టేసిందని అర్థమవుతోంది. సరే, ఒకసారి నష్టాల లెక్కల విషయానికొస్తే ఇది పెట్టిన పెట్టుబడిలో సగానికి పైగా భారీ నష్టాలే మిగిలిస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా తొంభై రెండు కోట్ల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ చేయగా ఆరు రోజుల్లో కేవలం నలభై ఒక్క కోట్ల షేర్ మాత్రమే నమోదు చేయగలిగింది. ఇది సేఫ్ జోన్లోకి చేరాలంటే మరో యాభై ఒక్క కోట్ల కలెక్షన్లను రాబట్టాలి. కానీ ఐదు ఆరో రోజు వచ్చిన వసూళ్లు చూస్తే అంత మొత్తం తిరిగి రావడం అసాధ్యమే. మహా అయితే మరో నాలుగైదు కోట్లు కలెక్ట్ చేయొచ్చేమో గానీ అంతకంటే ఎక్కువ కలెక్షన్లు నమోదు చేయదని ట్రేడ్ నిపుణులు తేల్చేస్తున్నారు. ఒక రకంగా ఇది నలభై ఐదు కోట్లతో తట్టాబుట్టా సర్దేస్తుందని అంటున్నారు. అదే జరిగితే డిస్ట్రిబ్యూటర్లకు నలభై ఏడు కోట్ల వరకు నష్టాలు మిగులుతాయి. పెట్టిన పెట్టుబడిలో సగానికి పైగా నష్టాలు మిగిల్చింది కాబట్టి ఈ war two డిజాస్టర్ సినిమాల జాబితాలోకి చేరిపోయింది.
అయిపోయి.